మీడియా మిత్రులకు కార్తీక వన సమారాధన శుభాకాంక్షలు. 18వ తారీఖు మంగళవారం చెరుకూరు మామిడి తోటలో ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, కార్మికులు, మరి వృత్తిదారు, షాపులు వృత్తిదారులు అందరూ కలిసి ఒకే వేదికగా ఉమ్మడిగా చెరుకూరు మామిడి తోటలో రేపు మంగళవారం పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం. కుటుంబ సమేతంగా నాయి బ్రాహ్మణ సంఘీయులందరూ కదిలి రావాలని మనసారా కోరుకుంటున్నా. ఖమ్మం నగర అధ్యక్షుడిగా నేను ప్రతి ఒక్కరిని జిల్లా వ్యాప్తంగా, మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి సంఘీయుడు కుటుంబ సమేతంగా అందరూ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. మన నాయి బ్రాహ్మణ ఐక్యత బలం చాటుకోవాల్సిన సందర్భం కాబట్టి మన అందరం కలిసి ఓ చెరుకూరు మామిడి తోటలో ఆ కుటుంబ సమేతంగా స్నేహంతో కుటుంబ వనభోజనాలు చేసుకొని అందరం కూడా పెద్ద మా సుఖ సంతోషాలతోటి ఈ కార్తీక వనభోజనాలు చేసుకోవాలని, దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేపు రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ గారు వస్తున్నారు, అధికారి అశోక్ గారు, అట్లనే రాష్ట్ర నాయకులు గారు వస్తున్నారు, అట్లనే జిల్లా నాయకులు వస్తున్నారు, ఉద్యోగ సంఘ నాయకులు వస్తున్నారు, అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని, ఈ వన సమరాధాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై నాయి, జై జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.
మేము గత 10 సంవత్సరాల నుంచి దీని గురించి ఆలోచిస్తున్నాం. షాపులు, ఉద్యోగస్తులు కలిసి వనభోజనాల కార్యక్రమం చేయాలని ఈ సంవత్సరం సక్సెస్ అయింది. ఇటు షాపులు, ఉద్యోగస్తులు కూడి వచ్చే 18 వృత్తిదారులు 18వ తారీఖు వనభోజనాల కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై నాయి.